నటి పూర్ణ ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. తన కన్న కొడుకు ఆరోగ్యము మెరుగుపడాలని మక్కా చుట్టూ తిరుగుతుంది నటి పూర్ణ. అయితే ఢీ షోగా జడ్జిగా అయిన నటి పూర్ణ మనకి కేవలం టాలీవుడ్ యాక్టర్స్గానే మాత్రమే కాదు, బుల్లితెర పైన కూడా పలు షోస్లో జడ్జిగా చేస్తూ, అదేవిధంగా తన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్తో కూడా అభిమానులందరినీ అలరిస్తూ మనందరినీ ఎంతగానో ఎంటర్టైన్మెంట్ చేస్తూ వస్తుంది పూర్ణ. అయితే పూర్ణ జీవితంలో ఒక విషాద సంఘటన చోటు చేసుకుంది. అయితే దుబాయ్ బిజినెస్ మ్యాన్ని లవ్ మ్యారేజ్ చేసుకున్నాక పర్మనెంట్గా దుబాయ్కి షిఫ్ట్ అయిపోయింది నటి పూర్ణ. అయితే తన యూట్యూబ్ ద్వారా అందరితో కనెక్ట్ అవుతూనే ఉంటుంది. తనకు సంబంధించిన ప్రతి అప్డేట్ను కూడా తన యూట్యూబ్ ఛానల్ ద్వారా, వీడియోస్ ద్వారా తను అందిస్తుంది పూర్ణ. అయితే పూర్ణ అలాగే తన కొడుకు అనారోగ్యం పాలయ్యి బాధపడుతున్న విషయాన్ని కూడా అదే విధంగా అభిమానులందరికీ తన యూట్యూబ్ ద్వారా అందరికీ తెలియజేసుకుంటూ వచ్చింది. అయితే పూర్ణ అలానే తన కొడుకు గత నెల రోజులుగా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నట్లుగా, ప్రస్తుతానికి అయితే తన కొడుకు పరిస్థితి కొంచెం మెరుగుపడింది, కాకపోతే తను ఇంకా అలానే చికిత్స పొందాల్సి వస్తుంది అంటూ ఒక వీడియో ద్వారా పూర్ణ అయితే తెలియజేసుకుంటూ వచ్చింది. అయితే అలాగే అదే విధంగా ఇప్పుడు తన కొడుకు ఆరోగ్యం మరింత మెరుగుపడ్డాలని, తను ఎప్పట్లాగా ఆరోగ్యంగా ఉండాలని అంటూ ముస్లిమ్స్ అందరూ ఎంతగానో పవర్ఫుల్గా భావించే మక్కా దగ్గరికి వెళ్ళి ఆరోగ్యం మెరుగుపడ్డాలని కోరుకుంటున్నాను అంటూ తన కొడుకు కోసం అయితే కన్నీళ్ళు పెట్టుకుంటూ ఒక ఫోటో అయితే అందరికీ తెలియజేసుకుంటూ వచ్చింది సోషల్ మీడియా వేదికగా.